ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలతో ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తన ప్రధానమైన టార్గెట్ రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడంతో పాటు తన కుమారుడు నారా లోకేష్ గారిని ప్రమోట్ చేయడం కూడా తదుపరి ముఖ్యమంత్రిగానా, తెలుగుదేశం పార్టీ తదుపరి నాయకుడిగానా, తదుపరి అధ్యక్షుడిగానా, ఇక రెండు సీట్లలో ఏదో ఒకటి ఫస్ట్ కూర్చోబెట్టడమే చంద్రబాబు గారి ముందున్నటువంటి ప్రధానమైన కర్తవ్యం. ఆ రెండిట్లో ఏదో ఒకటి చేసే ముందు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కరెక్ట్ వేని సెట్ చేసుకొని ఎగ్జిక్యూట్ చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. సో ఈ క్రమంలో నారా లోకేష్ గారిని పార్టీ పరంగా ప్రమోట్ చేస్తున్నారు అండ్ ప్రభుత్వ పరంగా ప్రమోట్ చేస్తున్నారు. ఏ స్థాయిలో అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అన్ని మంత్రిత్వ శాఖలను ముఖ్యమంత్రి గారు చూస్తారు. ఢిల్లీ లెవెల్లో ఏదైనా రిప్రజెంట్ చేయాలి అన్నా కూడా ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఏ శాఖ కింద అయినా కూడా ఏం కావాలో ఏం అవసరమో కేంద్ర మంత్రులతో మాట్లాడి వస్తూ ఉంటారు. కానీ ఆ పని నారా లోకేష్ గారు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి దగ్గరికి, హోమ్ మినిస్టర్ దగ్గరికి, ఆర్థిక మంత్రి, జలవనరుల శాఖ, రోడ్లు, రవాణా, మానవ వనరులు అన్ని దగ్గరికి నారా లోకేష్ గారే వెళ్తూ ఉన్నారు. మామూలుగా అయితే ఒక మంత్రి ఇంకో మంత్రిత్వ శాఖలో వేలు పెడితే వాళ్ళు అగ్గి మీద గుగ్గిలం అవుతారు, నా మంత్రిత్వ శాఖలో నీకేం పని అని. కానీ ఇక్కడ వేలు పెడుతూ ఉన్నది లోకేష్ గారు కాబట్టి ఎవరు నోరు తెరిచి ఏమంటారు మాట్లాడే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. అండ్ పదే పదే ఇప్పటి వరకు నారా లోకేష్ గారు ఢిల్లీ వెళ్తూ వచ్చారు, వెళ్తూ వచ్చారు. ఇందులో కొన్ని రాజకీయ ఎజెండాలు కూడా ఉన్నాయన్నది ఓపెన్ సీక్రెటే. అయితే ఈ క్రమంలో ఈరోజు మళ్ళీ చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు ఇద్దరు కలుసుకొని ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. సిఐఏ సదస్సులో పాల్గొనడం కోసం ముఖ్యమంత్రి గారు వెళ్తూ ఉన్నారు. వెళ్తూ వెళ్తూ నారా లోకేష్ గారిని కూడా వెంట పెట్టుకొని వెళ్తూ ఉన్నారు. ప్రధానిని కలుస్తారట, హోంమంత్రిని కలుస్తారట, ఆర్థిక మంత్రిని కలుస్తారట, ఇంకా లోకేష్ గారు కూడా వివిధ కేంద్ర మంత్రులను కలుస్తారట. ఏమంటే రాష్ట్ర ప్రయోజనాల కోణం, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోణం అని చెప్పి అయితే చెబుతున్నారు. అఫ్కోర్స్ ఆ కోణం ఉండొచ్చు, బట్ రాజకీయ కోణం లేకుండా ఉండదు. ఒకవైపు ఇక్కడ బాలకృష్ణ వర్సెస్ చిరంజీవి అనే ఎపిసోడ్ నడుస్తూ ఉంది. టీడీపీ వర్సెస్ జనసేన మధ్య గ్యాప్ అనేది పెరిగిపోతూ ఉంది. అండ్ మరొక వైపు నారా లోకేష్ గారిని ప్రమోట్ చేసి తదుపరి ఒక కీలకమైన స్థానాల్లో కూర్చోబెట్టే సమయం కూడా సమీపిస్తూ ఉంది. మరి ఈ క్రమంలో వరుసగా లోకేష్ ఢిల్లీ పర్యటనలు, చంద్రబాబు గారు ఢిల్లీ పర్యటనలు, ఇద్దరు కలిసికట్టుగా ఢిల్లీ పర్యటనలు, దీని వెనకల సారాంశం ఏంటి? రాజకీయంగా ఏ సమాలోచనల కోసం వీళ్ళు రెగ్యులర్గా ఢిల్లీ వెళ్తున్నారు అన్నది ఇప్పటికి ఇంకా ఒక క్లియర్ పిక్చర్ అయితే రావడం లేదు. చూడాలి.